VS6 news కి స్వాగతం. నంబర్ ప్లేట్ లేకుండా వాహనాలు నడిపితే క్రిమినల్ కేసులు. ట్రాఫిక్ ఎస్సై నరేష్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఐపీఎస్, డిఎస్పీ అబ్దుల్ రెహమాన్ ఆదేశాల మేరకు శుక్రవారం కొత్తగూడెం పట్టణంలోని ప్రధాన కూడళ్ల వద్ద ట్రాఫిక్ ఎస్సై నరేష్ తమ సిబ్బందితో వాహనాల తనిఖీ చేపట్టి నంబర్ ప్లేట్లు లేని పలు వాహనాలను సీజ్ చేసి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాహనదారులు తమ వాహనాలకు ముందు, వెనక తప్పనిసరిగా నెంబర్ ప్లేట్లు అమర్చుకోవాలని, నంబర్ ప్లేట్లు లేకుండా వాహనాలు నడపడం, స్టిక్కర్స్ వేయడం, వంచడం, ట్రిపుల్ రైడింగ్, సౌండ్ పొల్యూషన్ వంటివి చేయడం చట్టరీత్యా నేరమన్నారు. అలాంటి వాహనాలను గుర్తించి సీజ్ చేసి పోలీస్ స్టేషన్కి తరలించడం జరుగుతుందని, ట్రాఫిక్ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని, లేనట్లయితే జరిమానాలు తప్పవన్నారు. కొత్తగూడెం ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రతినిత్యం వాహనాల తనిఖీతో పాటు బ్రీత్ అనలైజర్ ద్వారా డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహిస్తున్నామన్నారు. మద్యం సేవించి వాహనాలు నడిపితే జైలు శిక్ష పడుతుందన్నారు. ఈ తనిఖీలో ఎస్ఐ నరేష్తో పాటుగా ట్రాఫిక్ సిబ్బంది పాల్గొన్నారు.